హాయ్ అండి, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నా, అందులో మేము ఉండాలని అయితే అనుకుంటున్నా. ఓకేనండి, అందరూ కూడా మంచిగా పండుగ జరుపుకోండి. మీకున్నంతలో పండుగ మంచిగా అయితే జరుపుకోండి. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనండి, నేను ఏ విధంగా పెట్టినా ఏ విధంగా చేసినా మీరు వీడియోలో చూడండి. ఓకే మరి.
ఈరోజు వేప పువ్వు అయితే ఈ విధంగా రెమ్మలతో తెచ్చుకున్నాము. వేప పువ్వు రెడీ పెట్టుకున్నా, మామిడాకు రెడీ పెట్టుకున్నాను. తర్వాత ఉగాది పచ్చడికి చింతపులుసు సిద్ధం చేసుకొని అందులో వేప పువ్వు, మిరియాలు, బెల్లం, తర్వాత మామిడి ఆకులు అన్నీ వేసేసి నేనైతే ఉగాది పచ్చడి తయారు చేశాను నేను. తర్వాత కుండలు ఈ విధంగానైతే కంకణం కట్టుకొని పూల మాల కట్టి వేప మాల కట్టి పూజ అయితే ఇట్లా చేసుకున్న. తర్వాత మా దేవుని గుడిని అయితే ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మొత్తానికి మంచి మామిడి తోరణము, బంతి పూలతోటి, మా చెట్టుకు పూసిన పూలతోటి అయితే ఈ విధంగా దేవుణ్ణి అలంకరించుకున్నాను. మల్లెపూలు మా చెట్టుకి వెళ్తే ఈ విధంగానైతే అలంకరించుకున్నా. చాలా టైం పట్టింది దేవునికి అలంకరణ చేసుకోవడం, కడగడం, ఫోటోలు కడుక్కోవడం, పెట్టుకోవడం చాలా టైం పట్టింది. ఇంకా దేవుని ఈ విధంగా అన్నీ అలంకరించుకొని పనులు చేసేసరికి అయితే ఈరోజు సరిపోయింది నాకు. ఇక లక్ష్మీ దీపాలు పెట్టుకుని ఇవాళ పండుగ కదా, శుక్రవారం పెడితే నేను ఈరోజు పండుగని పెట్టిన. ఇట్లనే పప్పును మాత్రం నెయ్యిలో వేయించేసి పూర్ణంలాగా చేసి మైదా పిండిని ఇట్లా మనం ఇట్లా పేపర్ ప్లేట్లలో పెడితే కొంచెం నూనె వేస్తే మంచిగా వస్తాయి. ఈ విధంగానైతే మంచిగా గుంట చుట్టుకొని మధ్యలో పెట్టి పైన మళ్ళీ పిండి కూడా తీస్తే మందం రాకుండా ఉంటుంది పిండి. ఎక్స్ట్రా పిండి తీసేయాలి. తీసేసి ఈ విధంగా గుండ్రగా చేతితోటి ఒత్తుకోవాలి. అట్లా ఇట్లా ఒత్తుకుంటే కథం మంచిగా వస్తుంది. చుట్టూ పక్క ఫస్ట్ చుట్టూ మనము మందం లేకుండా అనుకోవాలి చేతితోటి చిన్నగా అట్లా పలసగా ఒత్తుకోవాలి. మందం అవపడద్దు మొత్తం అనేది మంచిగా మధ్యలో ఎట్లు మామూలుగా ఉన్నా కూడా పక్కలకైతే మందం ఉండకూడదు. అలా గుండ్రగా చేసుకున్నా, పెద్దగా మరీ వద్దని నేనైతే ఈ సైజులో చేసుకున్నా, మీడియం సైజులో చేసిన. అట్లా ఫస్ట్ అయితే నేను దేవుడు మందం అయితే చేశాను, ఒక 5-6 చేశాను. మళ్ళీ తర్వాత చేయొచ్చులే దేవుడికి లేట్ అవుతుందని చేసి ఎర్రగా కాల్చిన, నెయ్యి వేసి అయితే ఎర్రగా కాల్చిన.
ఎర్రగా కాల్చుకోవాలి. ఇంకా ఈ విధంగానైతే 5 భక్ష్యాలు అయితే రెడీ చేసిన. ఇది కూర ఆడుకుంటున్న ఈ విధంగా పూచి కొబ్బరికాయ కొట్టుకుంటాం మేము. తులసి అమ్మవారిని కూడా ఈ విధంగా పూజించి దీపం అయితే పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత నేను దేవుడికి అయితే ఇక అన్నీ భక్షాలు పెట్టుకొని తీర్థం ఉగాది పచ్చడి పెట్టుకొని అయితే ఇక నేను దేవుడికి అయితే హారతి ఇచ్చాను. ఇక మా బాబు కూడా హారతి ఇచ్చి పూజ అయితే నేను ముగించాను. దేవుడికి అయితే ఇక హారతి ఇచ్చి మళ్ళీ హారతి తీసుకొని ఈ విధంగానైతే నేను పూజ ముగించాను.
ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి నా వీడియోలు చాలా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అదేవిధంగా ప్రోత్సహించండి. మీకు ఏమన్నా యూట్యూబ్ వాళ్ళు ఉన్నా కూడా పెట్టండి, నేను ఓకే చేస్తాను. ఒకరికొకరు ప్రోత్సహించుకుంటే మనం ముందుకు వెళ్తాం కదా. ఓకేనండి, మరి బాయ్. మరి నా వీడియో నచ్చినట్లయితే మరొకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.